జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఇక ఈ వీడియో ద్వారా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న ఈ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, మరి ఈ సంవత్సరము మార్చి 30 నుండి ఏమైనా ప్రభావం తగ్గుతుందా, మరి ఏ రాశి వారికి ఆ ఒక శని ప్రభావం, శని యొక్క ఏనాడు శని ముగుస్తుందో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అసలు ముందుగా ఏలినాటి శని, ఏలినాటి శని, శనికి జన్మరాశి, శనికి జన్మరాశి ఏంటి? మకరము, కుంభము. దానిలో సంచరిస్తున్నప్పుడు లేదా ద్వితీయంలో కానీ వ్యయస్థానం 12వ స్థానంలో కానీ శని సంచరిస్తున్న ఆ సమయాన్ని మనము ఏలినాటి శని అంటాం. ఏలినాటి శని 7.5 సంవత్సరాలు ఉంటుందండి. ఇక అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని అంటే శనీశ్వరుడు చతుర్థంలో కానీ అష్టమ స్థానంలో కానీ సంచరిస్తున్నప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. ఇది 2.5 సంవత్సరాలు ఉంటుందండి. ఇక ఏలినాటి శని 7.5 సంవత్సరాల శనిని 3 దశలుగా తీసుకుంటారు. ఎలా? 2.5 ప్లస్ 2.5 ప్లస్ 2.5, మొత్తం 7.5 సంవత్సరాలు దీని యొక్క ప్రభావం ఉంటుంది. ఇక మరి ఈ సంవత్సరము మరి ఏలినాటి శని ఎవరికి ముగుస్తుంది, మరి ఎవరికి ప్రారంభమవుతుంది, మరి అర్ధాష్టమ అష్టమ శని ఏ గ్రహాలకు ఉంటుందో మనము ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారికి తెలుసు, కానీ మకర రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కదా. ఇక ఈ ఏలినాటి శని 7.5 సంవత్సరాల శని ఈ నెల 29వ తారీఖు 3వ నెల 2025తో ముగుస్తుందండి ఈ మకర రాశి వారికి ఏలినాటి శని. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. ఇక ఈ సంవత్సరము 29వ తారీఖుతో ఆ కర్కాటక రాశి వారికి కూడా అష్టమ శని ముగుస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది కదండి. ఇక ఈ సంవత్సరం 29వ తారీఖుతో వారికి కూడా అర్ధాష్టమ శని ముగుస్తుంది. ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కదా. ఇక ఏలినాటి శని ఈ సంవత్సరముతో ముగుస్తుంది. 2025వ సంవత్సరం ఆ యొక్క ఏలినాటి శనికి చివరి సంవత్సరము. ఇక అదేవిధముగా మీనరాశి వారికి పోయిన సంవత్సరమే వీరికి ఏలినాటి శని ప్రారంభమైంది కనుక వీరికి ఇది మధ్యమ దశగా మనం పరిగణన తీసుకోవాలి. ఇక మేషరాశి వారికి ఏలినాటి శని అనేది ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక అంటే మొదటి దశలో ఈ శనీశ్వరుడు ఉంటాడు కనుక అదేవిధముగా సింహరాశి వారికి ఈ సంవత్సరం సింహరాశి వారికి అష్టమ శని అంటే 2.5 సంవత్సరాల శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దశలు ప్రారంభంగా అవ్వబోతున్నాయి. కనుక ఈ శని ఎవరికైతే ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సంచరిస్తుందో వారందరూ కూడా తగు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడు కర్మకారకుడు. మనము మరణం సంభవించాక యముడు, భూలోకంలో మనం చేసే కర్మలన్నిటి కూడా చూసేవాడు శనీశ్వరుడు.
కనుక అంటే మనం చేసే కర్మలను బట్టి నువ్వు మంచి కర్మలు చేసే మంచి ఫలితాన్ని, చెడు కర్మలు చేసి చెడు ఫలితాన్ని ఇస్తాడు ఈ శనీశ్వరుడు. కనుక మనం చేసే ప్రతి పని కూడా తగు జాగ్రత్తలతో చేయాలి. ఎవరికి కూడా అన్యాయం చేయకుండా మంచి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి. ఇక ఈ శని ఏనాడు శని నడుస్తుంది కాబట్టి మనకు ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదే కాదు, మొత్తం పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే వరకు ప్రతి విషయంలో కూడా మనము జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనము శని ప్రభావం నుండి ఉపశమనం మనకు కలుగుతుందండి. ఇక మరొక వీడియోలో దీనికి శని ఏలినాటి శని నడుస్తున్న వారు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో మనము మరొక వీడియోలో తెలుసుకుందాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.